ఏలూరు జిల్లా చింతలపూడి మండలం రేచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సొంగ రోహన్ కుమార్ పాల్గొని విద్యార్థులు వారి తల్లిదండ్రులతో మమేకమై కొద్దిసేపు ముచ్చటించారు. ఉపాధ్యాయులు పిల్లల మేధస్సును మెరుగుపరిచే విధంగా కృషి చేయాలని సూచించారు. ప్రతి తరగతిలో ప్రతిభ కలిగిన విద్యార్థులను గుర్తించి ప్రోత్సహించాలని ఉపాధ్యాయులను ఆదేశించారు. అదేవిధంగా చదువుల్లో వెనుకబడిన విద్యార్థులను గుర్తించి వారిపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని కోరారు.
ధర్మరాజు గారిని వచ్చి స్టేజ్ని అలంకరించాల్సిందిగా కోరుచున్నాం సార్. అలాగే ఆ మాజీ.
సరే, కూర్చోండి బాయ్. ఎట్లా ఇంప్రూవ్ అవుతావు, ఏం చేస్తాను, మళ్ళీ చూస్తాను.
నువ్వు నెక్స్ట్ టైం నెక్స్ట్ ఎగ్జామ్కి నువ్వు ఏ ఏ వన్లోకి రావడానికి ఏం చేస్తావు? మనకు ఒక మోడల్ ఆఫ్ క్వశ్చన్ ఉంటుంది, కానీ అక్కడ అప్లికేటివ్ మెథడ్లో కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. కొన్ని కొన్ని అప్లికేషన్ చేయడంలో ఇబ్బంది పడుతున్నారు.
సో మరి టీచ్ చేస్తారు వాళ్ళకి మీరు?
చేస్తున్నాను.
మరి చేస్తుంటే నీకు అర్థం అవ్వట్లేదా? లేకపోతే కాంప్లికేటెడ్ ఉందా చెప్పు.
టూలో వచ్చిన ఏదో సబ్జెక్టు కూడా మళ్ళీ ఏ వన్ గెయిన్ చేయడానికి కావాలి. నీకు ఏమి రాలేదు అది మాకు, మేము కూడా టెస్ట్ చేస్తున్నాం కదా, మేము ఏ ఏ సబ్జెక్ట్ ఏ ఏ పార్ట్స్ చేయాలనుకుంటున్నాము.